డీటెయిల్స్ చూద్దాం. చంద్రుడిపై అన్వేషణలో గగన ఘన కీర్తిని చాటిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro మరిన్ని ప్రయోగాలకు సిద్ధమవుతుంది. చంద్రమండలం నుంచి రాళ్లు, మట్టి తీసుకువచ్చే లక్ష్యంతో మరిన్ని ప్రయోగాలకు ప్రణాళికలను రచిస్తుంది. ఈ క్రమంలో చంద్రయాన్ ఫోర్, చంద్రయాన్ ఫైవ్ డిజైన్లు పూర్తి అయినట్లు isro చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro మరోసారి చంద్రమండలానికి నిచ్చెన వేస్తుంది. All India Council for Technical Education and Indian Space Association ఏర్పాటు చేసిన కార్యక్రమంలో isro ప్రయోగాల పరంపరపై చైర్మన్ సోమనాథ్ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో isro దాదాపు డెబ్బై ఉపగ్రహ ప్రయోగాలు చేపట్టనున్నాయి అని తెలియజేశారు. ఇక చంద్రుడిపై అన్వేషణ కోసం వరుస ప్రయోగాలు చేపడుతున్నామని, ఇప్పటికే చంద్రయాన్ త్రీ పూర్తయిందన్నారు. చంద్రయాన్ ఫోర్, చంద్రయాన్ ఫైవ్ డిజైన్లు పూర్తి చేశామని, ప్రభుత్వ ఆమోదం పొందే ప్రక్రియలో ఉన్నామన్నారు.
We have a rocket which is uh, L V M three, which has a four to four to five ton capability. But in the coming days, we need to double up or triple up in the and also bring down the cost. So today the cost is, uh, though high, it is you know, competitive, but it has to be brought down substantially. So we are developing another rocket which will cost the same as L V M three, but offer twice or thrice the payload. So that process is already on, design is completed. So we are going for a private-public partnership model to realize that rocket. So this is the first thing. Second, we have a, a series of missions to go to moon. Chandrayaan three is over now. Chandrayaan four and five are in the design completed, and we are seeking approval of the government. We are looking at building the Bharatiya Antariksha Station. Uh, that station will have five modules. The first module launch is scheduled by twenty twenty-eight. That design is also completed. Uh, I have a full report which is again submitted to government for approval now. Then we have a mission to go to moon, uh, land human being on the moon. That, of course, it takes time. Uh, twenty forty is a time, but so we are looking at the steps and capability development in terms of technology until we reach that. That process will be initiated after a few years of, uh, from now.
ఇదే సమయంలో శుక్రగ్రహం కోసం చేపట్టాల్సిన మిషన్ను తాత్కాలికంగా నిలిపివేశామని తెలిపారు. ఇక మానవరహిత గగన్యాన్ ప్రాజెక్ట్ ఈ ఏడాది డిసెంబర్లో చేపట్టే అవకాశం ఉందని ఆ సమావేశంలో isro చైర్మన్ సోమనాథ్ చెప్పడంతో విశ్వ శోధకులు isro వైపు దృష్టి సారించారు. గగన్యాన్ ఫోర్ ఫైవ్లకు సంబంధించి అన్ని విభాగాలు ఇప్పటికే శ్రీహరికోటకు చేరుకున్నాయి. మరోవైపు చంద్రయాన్ ఫోర్ మిషన్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేపట్టే అవకాశం ఉన్నట్లు isro సూచనాప్రాయంగా వెల్లడించింది.
ఓవైపు భారీ ప్రయోగాలతో పాటు isro స్వయం సమృద్ధి వైపు వేగంగా అడుగులు వేస్తుంది. పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ను isro విజయవంతంగా పరీక్షించింది. ప్రతికూల పరిస్థితుల మధ్య నిర్వహించిన ప్రయోగంలో స్వయం ప్రతిపత్తి గల ల్యాండింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. అంతరిక్షం నుంచి వచ్చిన నౌక కోసం approach landing interface, high speed landing పరిస్థితులను సిమ్యులేట్ చేయడం ద్వారా పుష్పక్ అభివృద్ధికి అవసరమైన అత్యంత క్లిష్టమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇప్పటికే సాధించింది. కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో పుష్పక్కు సంబంధించిన చివరి పరీక్ష ఇదేనని isro తెలిపింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ isro మరోసారి చంద్రమండలానికి నిచ్చెన వేస్తుంది. All India Council for Technical Education and Indian Space Association ఏర్పాటు చేసిన కార్యక్రమంలో isro ప్రయోగాల పరంపరపై చైర్మన్ సోమనాథ్ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. రానున్న ఐదేళ్లలో isro దాదాపు డెబ్బై ఉపగ్రహ ప్రయోగాలు చేపట్టనున్నాయి అని తెలియజేశారు. ఇక చంద్రుడిపై అన్వేషణ కోసం వరుస ప్రయోగాలు చేపడుతున్నామని, ఇప్పటికే చంద్రయాన్ త్రీ పూర్తయిందన్నారు. చంద్రయాన్ ఫోర్, చంద్రయాన్ ఫైవ్ డిజైన్లు పూర్తి చేశామని, ప్రభుత్వ ఆమోదం పొందే ప్రక్రియలో ఉన్నామన్నారు.
We have a rocket which is, uh, L V M three, which has a four to four to five ton capability. But in the coming days, we need to double up or triple up in the ca-, and also bring down the cost. So today the cost is, uh, though high, it is you know, competitive, but it has to be brought down substantially. So we are developing another rocket which will cost the same as L V M three, but offer twice or thrice the payload. So that process is already on, design is completed. So we are s-, going for a private-public partnership model to realize that rocket. So this is the first thing. Second, we have a, a series of missions to go to moon. Chandrayaan three is over now. Chandrayaan four and five are in the design completed, and we are seeking approval of the government. We are looking at building the Bharatiya Antariksha Station. Uh, that station will have five modules. The first module launch is scheduled by twenty twenty-eight. That design is also completed. Uh, I have a full report which is again submitted to government for approval now. Then we have a mission to go to moon, uh, land human being on the moon. That, of course, it takes time. Uh, twenty forty is a time, but so we are looking at the steps and capability development in terms of technology until we reach that. That process will be initiated after a few years of, uh, from now.
ఇదే సమయంలో శుక్రగ్రహం కోసం చేపట్టాల్సిన మిషన్ను తాత్కాలికంగా నిలిపివేశామని తెలిపారు. ఇక మానవరహిత గగన్యాన్ ప్రాజెక్ట్ ఈ ఏడాది డిసెంబర్లో చేపట్టే అవకాశం ఉందని ఆ సమావేశంలో isro చైర్మన్ సోమనాథ్ చెప్పడంతో విశ్వ శోధకులు isro వైపు దృష్టి సారించారు. గగన్యాన్ ఫోర్ ఫైవ్లకు సంబంధించి అన్ని విభాగాలు ఇప్పటికే శ్రీహరికోటకు చేరుకున్నాయి. మరోవైపు చంద్రయాన్ ఫోర్ మిషన్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేపట్టే అవకాశం ఉన్నట్లు isro సూచనాప్రాయంగా వెల్లడించింది.
ఓవైపు భారీ ప్రయోగాలతో పాటు isro స్వయం సమృద్ధి వైపు వేగంగా అడుగులు వేస్తుంది. పునర్వినియోగ వాహక నౌక పుష్పక్ను isro విజయవంతంగా పరీక్షించింది. ప్రతికూల పరిస్థితుల మధ్య నిర్వహించిన ప్రయోగంలో స్వయం ప్రతిపత్తి గల ల్యాండింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. అంతరిక్షం నుంచి వచ్చిన నౌక కోసం approach landing interface, high speed landing పరిస్థితులను సిమ్యులేట్ చేయడం ద్వారా పుష్పక్ అభివృద్ధికి అవసరమైన అత్యంత క్లిష్టమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇప్పటికే సాధించింది. కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో పుష్పక్కు సంబంధించిన చివరి పరీక్ష ఇదేనని isro తెలిపింది.